ఏంటంటే మొత్తం అంతా అక్కడే చూసేస్తారండి, నాతో పాటు కలిసి చూదురుగాని రండి. ఇవాళ నేను క్రిస్మస్ లైట్స్ ఎలా ఉంటాయని చూపించాలనుకుంటున్నాను. అంటేనే నియర్ బై ఏమన్నా ఉన్నాయేమో ఫ్రీగా ఈవెంట్లు అని చెప్పి తెగెతికేసాను. ఎక్కడ ఫ్రీగా ఈవెంట్లే లేవు అసలు. సర్లేంటే ఇప్పుడు డబ్బులు ఖర్చు పెట్టుకుని మరి ఈవెంట్కి వచ్చానండి. ఎందుకో తెలుసా? మీకోసమే. మీరు తెగ ఆదరించేసి బాగా సబ్స్క్రైబ్ చేసేసి ఇంకా ఇంకా వ్యూస్ ఇచ్చేస్తారని. ఓకే, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటేనే. మరి ఇంక మొదలెట్టేద్దాం మనం, పదండి. ఇందులో ఏమేమి ఉన్నాయో, డెకరేషన్ ఎలా ఉన్నాయో కూడా చూపించేస్తాను. సో ఫస్ట్ అనమాట ఇక్కడ దాకా వచ్చాను మెట్ల దగ్గరికి. టికెట్లు కొన్నాం కానీ ఎవడు అడగలేదు మరి. చూడండి, తడా, మొత్తానికి ఇక్కడ బాగా పెట్టాడండి క్రిస్మస్ ట్రీ. చూసారు కదా, భలే వచ్చిందే. మొత్తానికి పైనుంచి కిందకి చాలా ఎత్తులో పెట్టాడు. మనకి ఏమంటారు, ఐఫిల్ టవర్, ఈఫిల్ టవర్, మొత్తానికి అది ఉన్నంత ఎత్తులో ఉందండి బాబు. నేను ఫస్ట్ టైం చూడడం అనమాట. ఇలాంటి ఈవెంట్కి ఎప్పుడు రాలేదు. చెప్పాను కదా, మనం ఫ్రీగా ఉంటే తప్ప మామూలుగా తీయాలని నేను <laughs> ఎందుకు లేత ఖర్చు పెట్టుకున్నాను. సో ఇక్కడైతే చాలా బాగా అనిపించింది. సో ఇది బయట అనమాట మొత్తం. మరి ఇంక లోపలికి వెళ్ళాలంటే ఏమన్నా అడుగుతాడేమో చూడాలి. ఇక్కడ చాలా గిఫ్ట్లు పెట్టాడండి బాబు. గిఫ్ట్లు ఎంత బాగున్నాయో, వజ్రాలు వైడూరాలు ఉంటాయి, ఎంత బాగున్నాయో ఇందులో. ఎంచక్కనే తీసుకెళ్ళి మంచిగా వడ్డనాలు అవి చేయించుకుందాం. ఏముండవు, ఉత్తి పెట్లు అంతే. సరేలే అయితే ఇక్కడ తర్వాత ఏముందో కూడా చూద్దాం. మరి లోపలికి వెళ్దాం పదండి. మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఈ లోపే. అది ఇంకా ఇక్కడ దాకా వచ్చిన తర్వాత ఇప్పుడు దాకా టికెట్లు అడగలేడాడు, అనవసరంగా కొనేమేమో టికెట్లు. ఓ ఇక్కడే ఉందంటే మా ఇద్దరు వెనక్కి తిరిగి చూడవు, ఇక్కడే టికెట్లు అని చెప్పి. ఓహో, ఇది ఇక్కడ నుంచి అసలైందనమాట. సో మొత్తానికి టికెట్లు ఇచ్చిన తర్వాత ఇక్కడ ఏంటో ఇస్తున్నాడు, పాస్పోర్ట్లు ఇస్తున్నాడు ఏంటో మరి. ఓ ఈ మర్చిపోయిన ఈ పాస్పోర్ట్లు అండి. మనకి లోపల రకరకాల 6 కంట్రీస్ అంట. 6 కంట్రీస్కి సంబంధించిన డెకరేషన్లు పెట్టారంట. అందులో ఏది ఫేమస్ చూసేసి ఆ ఫేమస్ ఏంటో మరి లోపలికి వెళ్ళి చూసి చూసిన చోట స్టాంప్ వేయించుకోవాలంట. స్టాంప్ వేయించుకుని లాస్ట్లో తిరిగి వచ్చేటప్పుడు మనకి గిఫ్ట్లు ఇచ్చేస్తారనమాట. సో ఆ గిఫ్ట్ల కోసం మనం చూసిందల్లా స్టాంప్ వేయించుకోవాలి. ఇంకా స్టార్టింగ్లోని అమెరికాకి సంబంధించిన మ్యాప్ పెట్టేశారు ఇక్కడ. ఫస్ట్ వాళ్ళు పెట్టుకుంటారు కదా మరి, ఇంకో గ్లోబులో పెట్టేసి మొత్తానికి ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, పడమర అమెరికా ఏదో ఉంటుంది కదా, అవన్నీ ఇక్కడ పెట్టేశారనమాట. మొత్తానికి బాగా వచ్చింది. దాని తర్వాత గిఫ్ట్లు పెట్టి గ్లో హార్ట్ఫోర్డ్ అని మనం అక్కడికి వెళ్ళమాట వెళ్ళింది. సో దాని గురించి ఇక్కడ పెట్టేశారు లైట్లు అవన్నీ. గిఫ్ట్ల దగ్గర కూర్చున్నాం కాసేపు, తిరిగి తిరిగి వచ్చాం కదా, కాళ్ళు లాగేస్తున్నాయని. ఇంకా పిల్లలు అవన్నీ గిఫ్ట్లు తీసుకుందామని చూస్తున్నారు. బాబాయ్ జస్ట్ డెకరేషన్ కదా బాబా, అందులో ఏముండవు అని చెప్తే అక్కడ ఆడేశారు. ఇంకా లోపలికి వెళ్దాం మరి. ఇక్కడ చూసారా భలే ఉంది, మహారాణులకు నడిచిపోతున్న ఫీలింగ్ వచ్చేసింది నాకు. మన ఊర్లోని పెళ్ళిళ్ళకి డెకరేషన్ ఇలాగే చేసేవారు కదండి. నా పెళ్ళికి అయితే ఇలాగే చేశారు చాలా బాగానే. రోడ్డు అంతానే అటు ఇటుని ఇలా డెకరేషన్ కట్టించారు. భలే ఉంటుంది కదా, చాలా బాగుంటుంది. మీరు ఎవరన్నా పెళ్ళికి ఇలాగే చేసి ఉంటే నాకు కామెంట్ చేయండి. మా పిల్లల్ని ఇంకా అక్కడెక్కడ పిల్లలు ఆడుకునే ఏరియా ఉందన్నమాట, అక్కడ వదిలేసి వచ్చేసాను.
ఇంకా వరుసగానే స్టాంపులు వేయించుకోవాలి కదా, స్టాంపుల కోసం 6 కంట్రీలు తిరగాలి కదా మనం. ఫస్ట్ కంట్రీ దగ్గరికి వెళ్దాము. ఇది ఏంటి ఇక్కడ గిఫ్ట్ లాగా పెట్టేసాడు, లోపల బాగుందిలే అని చెప్పి ఊరికే స్టైల్ ఇచ్చే ఫోటో దిగేద్దామని చెప్పి మా ఆయన అడిగి ఫోటో తీయించేసుకున్నాను. అంతే క్లోజప్లోనే, ఇంకెంతకు మించి పెద్ద ఏమి చూపించడానికి లేదు, ఇది మామూలుగా ఉందంతే. ఇంకా ఫస్ట్ నుంచి మొదలెడదాం మరి. పీపుల్స్ రిపబ్లిక్ ఆఫ్ చైనా అని చెప్పి 6 కంట్రీలు కవర్ చేయాలి కదా మనం. ఇది ఫస్ట్ అనమాట. ఫస్ట్ దాంట్లోనే మనకు పాస్బుక్లు ఇచ్చాడు కదా, చిచ్చి పాస్పోర్ట్లు ఇచ్చాడు కదా మనకి. ఆ పాస్పోర్ట్లో స్టాంప్ వేయించుకోలే. ఆ స్టాంపులు ఏగో రెండు మా పిల్లలు రెండు పట్టుకొచ్చని చెప్పాను కదా, వాళ్ళు ఎక్కడో ఉంచేసానని చెప్పి వాళ్ళు అక్కడ ఆడుకుంటాం మేము రాము అని చెప్పి అన్నారు. సర్లే అయితేనే ఇక్కడ ఆడుకున్నాను, అక్కడ వదిలేసి ఇంకా నేను ఇక్కడ స్టాంపులు వేసుకోవడానికి వచ్చాను అనమాట. సో పిల్లలిద్దరు దాంట్లో ఇంకో అలా స్టాంప్ ఇచ్చాడు. సో స్టాంప్ వేసేసుకుని ఇంకెక్కడి నుంచి బయలుదేరదాం మరి. ఏమున్నా డెకరేషన్ కూడా చూద్దాం పదండి. ఇంకా ఫస్ట్ చూస్తున్నారు కదా చైనీస్ డ్రాగన్, దీంతో పెట్టేశారు అనమాట లైట్లు అంతా ఓని. దీనికి ఒక పెద్ద స్నేక్లా ఉంటుంది అనమాట. దీన్ని చైనీస్ డ్రాగన్ అని పిలుస్తారు వాళ్ళు. న్యూ ఇయర్కి అది కూడా పెద్ద సెలబ్రేషన్ చేసుకుంటారు దీంతో. నేను ఇదంతా గూగుల్ చేశాను అనమాట, మీకు చెప్పాలి కదా అందుకని అన్నీ చూసి చెప్తున్నాను. ఇదంతా లైటింగ్ పెట్టారు, చిన్న పేపర్ లాగా ఇచ్చేసాడు. పేపర్తోనే లోపల లైట్లు పెట్టేసి చాలా బాగా చేశాడు. ఇంకా సెకండ్ వచ్చి చూస్తున్నారు కదా, దీన్ని ఫర్బిడన్ సిటీ అంటారు. ఇది కూడా చైనాలో పెద్ద ఫేమస్ అనమాట. ఫేమస్ అని ఇలా కట్టించారు. ఇది కూడా ఏం లేదు, క్లాత్ పెట్టేసి క్లాత్లో మంచిగా లైట్లు పెట్టేసాడు, అంతకుమించి ఏమీ లేదు. కానీ ఆ లైట్లు అలా పెట్టడం, దాన్ని మన ఫేమస్ ఏదైతే ఉందో కంట్రీలో దాన్ని తీసుకుని అలా డిజైన్ పెట్టాడు చూడు, అది మాత్రం చాలా అద్భుతంగా చూపించాడు. ఇది నాకు చాలా బాగా నచ్చేసింది. అంటే బాగుంది కదా చూడడానికి. మనం అన్ని వింతలు అన్ని కంట్రీలోకి వెళ్ళిపోయి తిరిగేసి రాకుండా నాకు అసలు ఇలా ఫర్బిడన్ సిటీ ఇది ఉంటుందని కూడా తెలీదు. నేను తర్వాత గూగుల్లో కొట్టి ఇలా మండపాల్లాగా ఉంది ఏంట్రా బాబు ఇదని చూస్తే ఆ గూగుల్లో అర్థమైందనమాట. సో దాని నుంచి బయటకు వచ్చిన తర్వాత మొత్తానికి ఇక్కడ స్టాల్స్ పెట్టారు. మా పిల్లలు లేరురా బాబు అమ్మయ్య అనుకున్నాను. ఈ కానీ చూసారనుకో కొన్ని ఇచ్చే వరకు ఇంకా నన్ను చంపేద్దురాల్లో. కాస్ట్ చూస్తేనేమో మామూలుగా లేదనమాట. అంటే మనకి ఏదైనా చిన్న కూల్ డ్రింక్ తీసుకున్నాం అనుకో $30 ఎత్తాడు, ఆ టైప్లో ఉంది బాబాయ్ అనుకున్నాను. ఇంకా తర్వాత కింగ్డమ్ యూకేకి వచ్చామని చూసారా, మనం ఎన్ని గంటలు తిరిగేస్తున్నాం వరుసగానే. పెద్ద టికెట్ పెట్టుకుని ఫ్లైట్ ఎక్కి ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. సో యూకే దగ్గర దీని దగ్గర కూడా స్టాంపులు తీసుకోవాలి కదా మరి. టకటకానే ఇద్దరు పిల్లలకి 2 పాస్పోర్ట్లు ఉన్నాయి కదా, 2 పాస్పోర్ట్లు నేను స్టాంప్ వేసాను. స్టాంప్ వేస్తే కానీ అందులోకి వెళ్ళలేము అన్నట్టు బిల్డప్ ఇచ్చడం చూశారు. మనం కూడా దాన్ని ఫాలో అయిపోదాంలే అని చెప్పి మెల్లిగా స్టాంప్ వేసుకున్న తర్వాత లైట్లు చూడడానికి వెళ్ళాము. అలా ఆర్డర్ ఫాలో అవుదామని. అక్కడ ఎవరూ లేరులే, మన ఇష్టం వచ్చినంతసేపు వేసుకోవచ్చు. మీకు కానీ బోర్ కొడుతుంది అనుకో టకటక ముందుకు వెళ్ళిపోండి. రండి మరి. యూకేలో ఏంటి మనకు తెలుసు కదా, London bridge falling down falling down sorry falling down అని సాంగ్ ఉంటుంది కదా, అది ఇదేనమాట. సో లండన్ బ్రిడ్జి మనందరికీ తెలుసు కదా, పెద్ద ఫేమస్, దాన్ని మాత్రం పెట్టాడండి. ఇది ఒకటి నాకు బాగా తెలుసు, లండన్లో ఉంటుంది.
అమ్మయ్య ఒక వేరే కంట్రీలోని నాకు ఒకటి తెలుసురా బాబు అనిపించింది. నేను చూడగానే ఇది నాకు తెలుసు, ఇది నాకు తెలుసు అనిపించింది. అది ఇది లండన్ బ్రిడ్జ్ గురించి. ఇది మాత్రం బాగా పెట్టాడు. లైట్లు ఇవన్నీ ఏదో క్లాత్ అయ్యి వాడకుండానే మొత్తం ఐరన్ సీరియల్ బల్బులతో పెట్టేసాడు. చాలా బాగుంది. ఇంకా తర్వాత అదిగో అక్కడెక్కడో లైటు గడియార స్తంభంలా కనబడుతుంది కదా, ఎల్లో కలర్దే, మా అమలాపురంలో ఉంటుందండి గడియార స్తంభం, భలే ఉంటుందిలే. సర్లే ఇప్పుడు దాని గురించి ఎందుకులే కానీ తర్వాత చెప్తాను. మా అమలాపురం వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా పెడతాను. దీనికన్నా చాలా బాగుంటుంది తెలుసా. కరెక్ట్గానే గడియార స్తంభం మెయిన్ రోడ్లో ఉంటుంది. సర్లే అటు వెళ్ళిపోయాను అనుకో, ఇంక ఇటు రాను. ఎంతైనా మా అమలాపురం అమలాపురమే. ఇంకెక్కడ చూపెడుతున్నాను కదా, ఇది బిగ్ బెన్ అంటారనమాట. నాకు కూడా నేను గూగుల్లో కొట్టాను, లేకపోతే నాకు తెలీదు. ఆ లండన్ బ్రిడ్జ్ ఒకటే తెలుసు నాకు. ఇది అంత పెద్ద అద్భుతంగా లేదు కానీ పర్లేదు, ఓకే ఓకేలాగా ఉంది. అంటే దాంతో కంపేర్ చేస్తే లండన్ బ్రిడ్జ్ చాలా బాగుంది. లైట్లతో పెట్టాడు, జస్ట్ క్లాత్తో పెట్టేసి కొంచెం సేమ్ అదే బిల్డప్ ఇచ్చేసాడు ఏదో ఉన్నట్టుగానే. అంత పెద్ద అద్భుతంగా లేదు. ఇంకా వెంటనే పక్క వచ్చానులే. ఇక్కడ జాయ్ అని ఏదో క్రిస్మస్ దీపాలు రాశాడు. నేను అందులోకి వెళ్ళి కూర్చుని ఫోటో దిగుదాం అనుకున్నాను. ఈ లోపు మా ఆయన అటుని తీసాడులే. యా ఇందులో ఫోటో తీ ఫోటో తీ అని అంటే భలే అనిపించింది. కానీ ఇక్కడ విషయం ఏంటంటే మీరు ఇప్పుడు దాకా గమనించారో లేదో, లైట్ల కోసం వెళ్ళేనే కానీ అసలు ముఖం మీద లైటే పడలేదండి. ఇదేంటారు బాబు ఇన్ని లైట్లు ఉన్నాయి కానీ ముఖం మీదకి మాత్రం లైట్ రావట్లేదు ఏంటనుకుంటే వాడు మొత్తం లైట్లన్నీ ఆపేసి చీకట్లు పెట్టాడు. సర్లే ఇక్కడ ఏదో ఓ లైట్లు వర్షాలు కురిసేస్తుందని చెప్పి ఓ పరిగెత్తుకొచ్చేసాను ఇక్కడికి. తీరా ఇక్కడ చూస్తేనే వర్షాలు కాదు కదా, పెద్ద తుఫాన్లు వచ్చినా కూడా ఇక్కడ ఏమాత్రం ముఖం మీద లైట్ పట్టలేదు. ఆ చీకట్లో తిరుగుతున్నాను, అదిగదిగో అక్కడ జుట్టు పూసిన తిరుగుతున్నాను, అది నేనే అని చెప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. సర్లే ఇంకొంచెం దగ్గరగా ట్రై చేద్దామని చెప్పి మా ఆయన కొంచెం దగ్గరగా తీవయ్యే బాబు వీడియో అని చెప్పి కొంచెం దగ్గర పిలిచాను. కానీ ఇవన్నీ చూస్తుంటే నేను ఇలాంటిది ఏదన్నా పెళ్ళిళ్ళకి డెకరేషన్ చేస్తే భలే ఉంటుంది అనిపించింది. కానీ ఫోటోలు సరిగ్గా రావు కదా, చిచ్చి అనవసరాలు అనిపించింది. అదో ఐడియా నేను బాబు ఇలాంటివి మాత్రం ఎవరికీ చెప్పకూడదు. సర్లే ఇంకా అలాగా ఈ లైట్లోని పెద్ద ఫోటోలు ఏం బాగోలేదు కానీ లైట్లు చూడడానికి మాత్రం అదిరిపోయింది. కళ్ళుకి మాత్రం పండగండి. అయ్యి బాబాయ్ చూస్తా చూస్తా మనం ఫ్రాన్స్కి వచ్చింది తెలుసా. ప్రాన్స్ బాబు, ప్రాన్స్ అంటే నాకు ఇష్టం తెలుసా, ప్రాన్స్ తినాలి. సర్లే ఈ ఆదివారం ఎలాగైనా నేను ప్రాన్స్ గోంగూర బాబా తెచ్చి వండేసి తినేయాలి బాబా. ఈ ఫ్రాన్స్ చూస్తుంటే నాకు ప్రాన్స్ గుర్తొచ్చేస్తుంది. సరేలే ఇంకా అన్నిటితో పాటు ఇంకో మీకు తెలిసిన బాగోతమే కదా, ఇక్కడ మామూలుగానే ఇంకా పాస్పోర్ట్లు తీసుకుని దాంట్లో స్టాంపులు వేసుకు బయలుదేరాలి. పదండి పదండి. ఇంకా ఫ్రాన్స్లోని మరి ఏంటో తెలుసా మీకు? ఈ లోపు కానీ తెలిస్తే కామెంట్ చేయండి. మీరు చెప్పే లోపు ఆల్రెడీ కనబడిపోతుందిలే. చూసారు కదా ఐఫిల్ టవర్, ఈఫిల్ టవరు, ఏం మరి ఏ టవరు, మొత్తానికి వాళ్ళు కొంతమంది అయ్యి అంటారు, కొంతమంది ఈ అంటారు, ఎలా కావాలితే అలా పిలుచుకోవచ్చులే. అంతే కదా, మనల్ని ఎవడరా ఆపిది అన్నట్టు మన ఇష్టం వచ్చినట్టు పిలుచుకుంటాం. వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు కట్టారు, మన ఇష్టం వచ్చినట్టు మనం పిలుచుకుంటాం, అంతే కదా. ఇలా పిలు అలా పిలు అని మా అమ్మాయి సాగు కొట్టేస్తుంది, అయ్యి అంటున్నావేంటి ఇయ్యను, ఇయ్యి అంటున్నావేంటి అయ్యని, ఏదో ఒకటిలే. మొత్తానికి అది చూసారా ఏంటో ఐఫిల్ టవర్ ఎంత చిన్నగా కనపడుతుందో చూసారా, అంత పెద్దది ఫోటో కూడా అందదు. ఇక్కడ మాత్రం నాకన్నా కొంచెం ఉందంతే. చూసారా చాలా బాగుంది. ఇది కూడానే ఇందాక లండన్ బ్రిడ్జ్ టైప్లోనే చాలా లైట్లతో కట్టాడు, చాలా బాగుంది. ఇంకా పక్కన ఇదేదోని చిన్న తంబాలతో ఏదో పెట్టాడు కానీ దీని గురించి ఏంటో తెలియదు. ఇదేమన్నా ఫేమస్ మరి లేకపోతే ఏమీ కాదు, నార్మల్గా పెట్టాడు, నాకేం అర్థం అవ్వలేదు. సర్లే అక్కడ ఉంది కదా అని చెప్పి వీడియోలు చూపెడుతున్నాను అంతే, నాకు కూడా తెలీదు. ఒకవేళ మీకు ఎవరన్నా మన ఫ్యాన్స్ ఎవరన్నా ఫ్రాన్స్లో ఉన్నారు, చిచ్చి ఫ్రాన్స్లో ఉన్నారనుకో, నాకు కూడా కామెంట్ చేయండి అదేంటో మీకు కానీ తెలిస్తే. నాకైతే తెలియదు, నేను గూగుల్లో కూడా కొట్టి చూసాను, నాకేం అర్థం కాలేదు. మరి నెక్స్ట్ దానికి వెళ్ళిపోదామా? నెక్స్ట్ ఇక్కడ అందరికీ ఇష్టమైందనమాట. ఇష్టమైంది ఏంటి? ఫోటోలు. ఈ ఫోటోలు ఫ్రేమ్స్ పెట్టారు, అందులో వచ్చిన ఫోటోలు తీయించుకుంటే చాలా బాగా వచ్చినాయండి. నేను ఇన్స్టాగ్రామ్లో పెడతాను ఫోటోలు. ఇక్కడ సరిగానే ఏమో సరిగా రాలేదనిపించింది నాకు ఇందులో పెట్టడానికి. ఆ ఫ్రేమ్లో నుంచుని కరెక్ట్గానే స్టాండింగ్ది కానీ లేకపోతే సర్కిల్లో వచ్చింది నాకు, ఆ లవ్ సింబల్లోది, ఇవన్నీ చాలా బాగా వచ్చినాయి ఫోటోలు. నేను ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంది కదా, ఒకసారి అందులోకి వెళ్ళి చూడండి, ఫోటోలు చాలా బాగా వచ్చినాయి. అంటే తమ్మనీల్లో పెట్టింది చూడండి ఒకసారి, తమ్మనీల్లో స్క్రీన్ కూడా ఇందులోనే వచ్చింది. హార్ట్లో పెట్టింది అయితే చాలా అదిరిపోయింది. నెదర్లాండ్ అనమాట. సో నెదర్లాండ్లోని నేను స్టాంపింగ్లు వేసుకుంటాను, ఇలా ఫేమస్ ఏంటో చెప్పండి. చెప్పారు ఎవరన్నానే? ఇదిగో ఇదే ఫేమస్ అంట, విండ్ మిల్లు వండర్స్ అని చెప్పి అక్కడ విండ్ మిల్లే కనపడుతుంది కదా, అక్కడ ఇది బాగా ఫేమస్ అంట నెదర్లాండ్లోని. నాకు తెలియదు, ఇదే గూగుల్లో కొట్టి చూస్తే ఫేమస్ సీనిక్ ప్లేసెస్ అని కొట్టగానే ఇది వచ్చేసింది. ఓ ఇది ఎంత ఫేమస్ అనమాట అనుకున్నాను. అందులో ఏం ఫేమస్ నాకు తెలీదు. అందులో మన ఫాలోవర్స్ ఎవరైనా నెదర్లాండ్లో ఉంటే కొట్టి చూడండి, అది ఎందుకంత ఫేమస్ ఏమన్నా నాకు కామెంట్ చేయండి. సో చాలా బాగుంది, అందులోనే దూరిపోగలిగాను. మన హైట్కి భలే పర్ఫెక్ట్గా సరిపోయింది అనమాట, ఇంకా ఎత్తు లేకుండానే. సో అందులో దూరుకుంటూ వచ్చాను, చాలా బాగుంది. ఇది కూడా సేమ్ లైట్లతోని వైర్లతోని పెట్టాడు, చాలా నీట్గా అనిపించింది. లోపల ఫోటో తీయడానికి అయితే రాలేదనమాట, ఏదో నేను చీకట్లో పిల్లి బొమ్మలా తిరుగుతున్నట్టుంది కానీ పెద్ద ఫోటోలు అయితే ఏమి రాలేదు. మా ఆయన జూమ్లో కూడా ట్రై చేస్తున్నాడు, అబ్బాయి అయినా కూడా ఏమీ దొరకలేదు. సో అది మన నెదర్లాండ్ గురించి. నెదర్లాండ్లో ఒకటే పెట్టాడు, రెండు రెండు పెట్టలేదు. ఇంకా తర్వాత అక్కడ ఎవరో ఫోటోలు తీయమని అడిగారు. నేనే ఫోటోల కోసం తిరుగుతున్నానంటే నన్ను ఒకరు ఫోటో కోసం అడిగారు. సర్లే పాపం అడిగారు కదా అని చెప్పి జాలి చూపించి ఇంకో ఫ్రేమ్లోని భలే ఉందిలే, ఫ్రేమ్లో భలే వచ్చింది బిగ్ పిక్చర్ తీసాను. ఇంకా తర్వాత పక్కన ఏదో గార్డెన్లో చెప్పెట్టారు. గార్డెన్లో చెప్పింటారు, అసలు మొక్కలు తొక్కకూడదు కదా, చెప్పింది కట్టారని కాన్సెప్ట్ నాకు అస్సలు అర్థం అవ్వలేదు. ఈ కాన్సెప్ట్ గురించి మీకు తెలిసినా కూడా నాకు కామెంట్ చేయండి, నాకైతే ఏం అర్థం కాలేదు, అందుకే చెప్పడానికి కూడా ఏమనిపించలేదు, అందుకే మీకు చూపెడుతున్నాను. మొక్కల్లో షూ ఎందుకు పెట్టాడో మీరే అర్థం చేసుకుని నాకు కామెంట్ చేసేయండి. సరే నెక్స్ట్ దానికి వెళ్ళిపోదామా? యాక్చువల్లీ నేను ఇప్పుడు దాకానే ఎన్ని కంట్రీలు చెప్పాను, ఇంకెన్ని కంట్రీలు పెండింగ్ ఉన్నాయో నాకు ఒకసారి కామెంట్ చేస్తారా? ఎందుకంటే మిగతా కంట్రీలు ఇందులో పెట్టలేకపోతున్నాను నేను. <laughs> ఆల్రెడీ 11 minutes 12 minutes అయిపోతుంది వీడియో. సో ఇంతకన్నా ఎక్కువైతే మళ్ళీ బోర్ కొట్టద్దు కదని చెప్పి ఇంకా తర్వాత దాంట్లో పెడదాం డిసైడ్ అయిపోయాను.
ఇంకా లాస్ట్లోని ఇదేదో పిరమిడ్లా కనిపించిందండి. లైట్లు పెట్టి లోపల నల్లగానే పెద్ద క్లాత్ తీసి ఏంటో పెట్టాడనమాట. నేను అనుకున్నాను ఎక్కడి నుంచైనా డోర్ ఉందేమో, డోర్ తీసుకుని లోపల పడుకుని మరీ ఫోటోలు తీయించుకొచ్చేమో అనుకున్నాను. పడుకోవడానికి దారి అట్లేదు ఈడు, అలా అని బయట నుంచి డోర్ అట్లేదు. మరి ఎందుకు పెట్టాడో నాకు అర్థం కాలేదు, దీన్ని ఏమంటారో అర్థం కాలేదు. మరి మీకు కూడా ఏమన్నా తెలితే కామెంట్ చేయండి. ఇంకా మిగిలిపోయిన కంట్రీలన్నీ సెకండ్ వీడియోలో పెట్టేస్తాను. సెకండ్ వీడియో కూడా మంచిగా చూద్దరు. కానీ ఇక్కడ నుంచి ఇవన్నీ చిన్న చిన్న షార్ట్లు వేస్తాను. ఈ షార్ట్లన్నీ సెకండ్ వీడియోలో కవర్ చేస్తానే, మ్యూజిక్తో కవర్ చేస్తానే. బాయ్.